మనం తగినంత నూనె పోసుకోవాలి. తర్వాత ఆవాలు వేసుకోవాలి.
వేసేస్తున్నాం.
వేసేద్దాం. ఇప్పుడు కరివేపాకు వేసేద్దాం. ఇప్పుడు ఎర్రగడ్డ వేసేద్దాం. టమాటా ఎర్రగడ్డ వేసేద్దాం. ఇప్పుడు మనం టమాటా ఎర్రగడ్డ వేసుకున్నాం. ఎంత వాడుకుంటే అంత అంత మీకు కూర రుచిగా ఉంటుంది.
టమాటా ఎర్రగడ్డ బాగా వాడాలని చెప్పండి.
టమాటా ఎర్రగడ్డ కూడా బాగా వాడితే మీకు ఇంకా రుచిగా ఉంటుంది. మనం ఇప్పుడు బాగా టమాటా ఎర్రగడ్డ వాడిచినాక పక్కన మన గిన్నెలో తీసుకున్నా ఇక అదే బాతుకూర. అప్పుడు దీంట్లో వేసుకొని ఇప్పుడు వాడుచుకుందాం.
ఆపే ఆపే ఆపే.
మనం దీంట్లో కూర వేసుకోవాలా, తగినంత పసుపు వేసుకోవాలి. మనం పసుపు వేసాం కదా, ఇప్పుడు తగినంత కారం వేసి
ఓకే ఓకే.
ఇప్పుడు మనం మునక్కాయ మామిడికాయ వేసుకోవాలా కూరలో.
మామిడికాయ వేసాం కదా కూరలో, ఉడికేదాన్ని నీళ్ళు.
ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి. అప్పుడు
సరే.
దంచుకున్న మసాలా వేసుకోవాలి కూరలో.
ఆగు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం వండుకున్న కూర, ఆ కూర ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాం ఎట్టుందో చెప్తాం. రండి. Super friends, super.
Cut.
చూసారు కదా ఫ్రెండ్స్, అంతా వండిలా ఫ్రెండ్స్ చూశారు కదా. లేకపోతే మీరు మాకు ఒక సపోర్ట్ చేస్తే సబ్స్క్రైబ్, లైక్, షేరు మేము ఎనగలిగే మీకు మాకు మీరు సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఎక్కువ వీడియోలు తీస్తే మీకు ఇంకా మాకు ఇంకా అదే సపోర్ట్ చేస్తే ఇంకా మాకు ఇంకా వీడియోలు తీస్తాం. అప్పుడు అదే పార్ట్ 2 కూడా ఉంది ఫ్రెండ్స్.
పార్ట్ 1 నాటుకోడి చింతెగురు, నాటుకోడి చింతెగురు.
ఏంటంటే నాటుకోడి చింతాకు చూపిస్తాం ఫ్రెండ్స్. సరే, బాయ్.